అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah eighty seven Al Ala one to nineteen ఆయాతులు. అల్ ఆలా అనగా సర్వోన్నతుడు. పరిచయం. ఇది ముఖ్యంగా ఏకదైవారాధన గురించి బోధించింది. మొదటి ఆయాతులో వచ్చిన ఆలా సర్వోన్నతుడు అన్న పదాన్నే దీనికి పేరుగా పెట్టడం జరిగింది. దేవుని ఏకత్వం, ఆయనకున్న విశిష్టమైన సృష్టి సామర్థ్యాలను ఈ సూరా ప్రధానంగా వివరించింది. ప్రజలు హితబోధను అనుసరించాలని, అల్లాహ్ శక్తి సామర్థ్యాలను, ఆయన కారుణ్యాన్ని, ఆయన అనుగ్రహాలను, ఆయన ఆగ్రహాన్ని, శిక్షా బహుమానాలను ఇతరులకు గుర్తు చేయాలని ఈ సూరా బోధించింది. మానవులు ఇహలోక జీవితం పట్ల వ్యామోహం పెంచుకున్నారని, కానీ నిజానికి మనిషికి పరలోక జీవితమే లక్ష్యం కావాలని, పరలోక జీవితం ఇంతకన్నా ఉత్తమమైనదని, శాశ్వతమైనదని ఈ సూరా ప్రబోధించింది. ఆయ నెంబర్ వన్. ఓ ప్రవక్త, సర్వోన్నతుడైన నీ ప్రభువు నామం యొక్క పవిత్రతను కొనియాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాధారణంగా జుమ్మా నమాజులోను, పండుగల నమాజుల్లోనూ ఈ సూరాను, అల్ గాషియా సూరాను పారాయణం చేసేవారు. అలాగే విత్ర నమాజులోని మొదటి రకాత్లో కూడా అల్ ఆలా సూరాను పఠించేవారు. రెండవ రకాతులో కాఫిరూన్ సూరా, మూడవ రకాతులో ఇఖ్లాస్ సూరాను సాధారణంగా పఠించేవారు. హజ్రత్ ముఆజ్ రజియల్లాహు అన్హు నమాజులో సుదీర్ఘమైన సూరాలు చదువుతున్నారని ఫిర్యాదు వచ్చినప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన గారికి ఫలానా ఫలానా సూరాలు చదివితే సరిపోతుందని సూచించారు. ఆ సూరాల జాబితాలో ఈ సూరా కూడా ఉంది. సహీ హదీసులలో ఈ వివరాలున్నాయి. అంటే అల్లాహ్ ఔన్నత్యానికి శోభించే విధంగా ఆయన్ని స్తుతించాలి. ఈ సూరాలోని ఈ వాక్యం వచ్చినప్పుడల్లా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సుబ్హాన రబ్బియల్ ఆలా అనేవారని హదీసు ద్వారా తెలుస్తుంది. ఆయ నంబర్ టూ. ఆయనే సృష్టించాడు, మరి ఆ పైన తీర్చిదిద్దాడు. ఆయ నంబర్ త్రీ. ఆయనే కావలసిన వాటిని తగు రీతిలో నిర్ధారించాడు, పిదప మార్గం చూపించాడు. అంటే మంచి చెడులనే రెండు మార్గాలను మనుషుల ముందుంచాడు. అలాగే జీవనావసరాలను సమకూర్చాడు. ఈ మార్గదర్శకత్వం పశువులకు కూడా చేయబడింది. ఆహార వస్తువులను ప్రసాదించడంతో పాటు ఆ వస్తువుల గుణాలను, వాటి లాభనష్టాలను కూడా మనిషికి ఎరుకపరిచాడు. మనిషి వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నదే దీని అసలు ఉద్దేశం.
ఆయ నంబర్ ఫోర్. మరి ఆయనే పచ్చిక బయళ్లను ఉత్పన్నం చేశాడు. వాటిని పశువులు మేస్తాయి. ఆయ నంబర్ ఫైవ్. ఆ పైన వాటిని నల్లని చెత్త కుప్పగా చేసేశాడు. ఎండిపోయిన గడ్డిని గుసాఅన్ గా వ్యవహరిస్తారు. అహ్వా అంటే నల్లగా మార్చేయటం. ఒకప్పుడు పచ్చగా నవనవలాడుతూ ఉండే గడ్డిని మేము తర్వాత చెత్తా చెదారంగాను, కసువుగాను మార్చేస్తాము అని భావం. ఆయ నెంబర్ సిక్స్. మేము నిన్ను చదివిస్తాము, మరి నువ్వు దానిని మరువలేవు. దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం దైవవాణిని తీసుకొని వచ్చినప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దాన్ని కంఠస్థం చేసుకునేందుకు తొందరపడేవారు. దైవవాణి ఖురాన్ని మర్చిపోతానేమోనన్న భయం ఆయనకుండేది. దానికోసం కంగారు పడాల్సిన అవసరం లేదని, తాను అవతరింపజేసిన వాణి వహీని చదివింపజేసి దాన్ని జ్ఞాపకం ఉంచేలా చేసే బాధ్యత తనదని దేవుడు ఈ వాక్యంలో తన ప్రవక్తకు అభయం ఇచ్చాడు. ఒకవేళ అల్లాహ్ ఏ విషయాన్నైనా మరపింపజేయదలుచుకుంటే అది వేరే విషయం. కానీ అలా జరగలేదు కూడా. తనపై అవతరింపజేయబడిన ఖురాన్ గ్రంథం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆసాంతం కంఠస్థం అయ్యింది. అయితే ఖురాన్ గ్రంథంలో దేవుడు రద్దుపరచదలిచిన ఆయతులను మరపింపజేస్తాడని కొందరు పండితులు అభిప్రాయపడ్డారు. ఆయ నెంబర్ సెవెన్. అయితే అల్లాహ్ తలచినది మాత్రం మరువగలవు. ఆయన బహిర్గతమయ్యే దానిని, గోప్యంగా ఉన్నదానిని ఎరిగినవాడు. అంటే ఖురాన్ భాగాలలో నీవు బిగ్గరగా పలికేది, లోలోపల పలికేది, అందరికీ తెలిసే విధంగా ఆచరించేది, గోప్యంగా ఆచరించేది అంతా అల్లాహ్కు తెలుసు. ఆయన నుండి ఏ విషయం కూడా దాగిలేదు. ఆయ నెంబర్ ఎయిట్. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నీకు సౌలభ్యాన్ని సమకూరుస్తాము. అంటే దివ్య ఖురాన్ కంఠపాఠాన్ని, దాని ప్రకారం ఆచరించటాన్ని నీకు సులభతరం చేస్తాము. ఖురాన్ చూపే మార్గంలో పురోగమించటాన్ని కూడా మేము క్రమేణా సులభతరం చేస్తాము. స్వర్గానికి పోయే మార్గాన్ని మేము నీకు సులువు చేస్తాము. శుభాలతో నిండిన ఉపదేశాలను, కర్మలను మేము నీ కొరకు తేలిక చేస్తాము. మేము నీ కొరకు ఆమోదించే ధర్మశాస్త్రాన్ని, షరీయతు కూడా ఎంతో సరళమైనదిగా, స్థిరమైనదిగా, అనువైనదిగా, సమతూకంతో కూడుకున్నదిగా చేస్తాము. అందులో ఎలాంటి వక్రత గాని, ఆటంకం గాని, అపసవ్యత గాని, ఇబ్బంది గాని ఉండదు. ఆయ నెంబర్ నైన్. కనుక నీవు ఉపదేశం లాభదాయకమైతే ఉపదేశిస్తూ ఉండు. ఎవరికైనా హితబోధ ప్రయోజనకరం అవుతుందనుకుంటేనే హితబోధ చెయ్యి. హితబోధకు, శిక్షణకు సంబంధించిన ఒక సూత్రం ఈ ఆయతు ద్వారా విశదీకరించబడింది. ప్రవక్తా, మీరు హితబోధ చేస్తూ ఉండండి. అది ప్రయోజనదాయకం అయినా కాకపోయినా సరే మీరు మాత్రం తప్పనిసరిగా సందేశాన్ని అందజేస్తూ ఉండాల్సిందే.
ఆయ నెంబర్ టెన్. అల్లాహ్ పట్ల భయమున్నవాడు ఉపదేశాన్ని గ్రహిస్తాడు. మనసులో దైవభీతి గలవారు, తమ జీవితాలను తీర్చిదిద్దుకోవాలన్న తపన గలవారు నీ ఉపదేశం ద్వారా తప్పకుండా లబ్ధి పొందుతారు. అలాంటి వారు విశ్వాసం నీ బోధ మూలంగా మరింత దృఢతరం అవుతుంది. ఆయ నెంబర్ లెవెన్. దౌర్భాగ్యుడు మాత్రమే దాన్ని దాటవేస్తాడు. నీ ఉపదేశాలు వారి బుర్రకెక్కవు. ఎందుకంటే దైవ ధిక్కార వైఖరిపై పాతుకుపోయిన కారణంగా నిరంతరం పాపాలు చేస్తూ ఉండటం వల్ల వారి హృదయాలకు తుప్పు పట్టింది, వారి మేధ ముకుళించుకుపోయింది. ఆయ నెంబర్ ట్వెల్వ్. వాడు పెద్ద ఘోరమైన అగ్నిలోకి ప్రవేశిస్తాడు. ఆయ నెంబర్ థర్టీన్. వాడందులో చావనైనా చావడు, బ్రతకనైనా బ్రతకడు. రెంటికి మధ్య దుర్భర స్థితిలో ఉంటాడు. నరకానికి ఆహుతయ్యే వారిలో కొందరు శాశ్వతంగా నరకయాతనను అనుభవిస్తారు. మరికొందరి వ్యవహారం తద్భిన్నంగా ఉంటుంది. వారు నరకంలో కొంతకాలం మాత్రమే ఉంచబడతారు. దేవుడు వారికి ఒకలాంటి చావును కూడా ఇస్తాడు. వారు అగ్నిలో మాడి బొగ్గులా తయారవుతారు. ఆ తర్వాత దేవుడు తన ప్రవక్తల సిఫారసుపై వారిని వర్గాలుగా, సమూహాలుగా బయటకు తీస్తాడు. వారంతా స్వర్గ కాలువలో ముంచబడతారు. స్వర్గవాసులు కూడా వారిపై నీళ్లు కుమ్మరిస్తారు. ఆ విధంగా వారు సజీవులవుతారు, వరద వెల్లువలో కొట్టుకు వచ్చిన చెత్తకుప్పపై మొలకెత్తిన విత్తనం మాదిరిగా. ఆయ నెంబర్ ఫోర్టీన్. పవిత్రుడైన వాడు ఖచ్చితంగా సాఫల్యం పొందాడు. తమ ఆంతర్యాన్ని నైతికపు రుగ్మతల నుండి, పాపిష్టికరమైన ఆలోచనల నుండి, బహుదైవోపాసన కాలుష్యం నుండి రక్షించుకొని ఏకాగ్రతతో నిజ ప్రభువు మార్గాన్ని అవలంబించిన వారు, దైవ దాస్యమే జీవిత పరమావధిగా భావించిన వారు నిశ్చయంగా కృతార్థులవుతారు. వారి జీవితం ధన్యమవుతుంది. ఆయ నెంబర్ ఫిఫ్టీన్. అతను తన ప్రభువు నామాన్ని స్మరించాడు, నమాజు ఆచరించాడు. ఆయ నెంబర్ సిక్స్టీన్. కానీ మీరు మాత్రం ప్రాపంచిక జీవితానికే ప్రాముఖ్యం ఇస్తున్నారు. ఆయ నెంబర్ సెవెంటీన్. వాస్తవానికి పరలోకం ఎంతో మేలైనది, ఎప్పటికీ మిగిలి ఉండేది. ఎందుకంటే ప్రాపంచిక జీవితం క్షణభంగురం, పరలోకం శాశ్వతం. విజ్ఞుడైన వాడు తాత్కాలిక వస్తువుకు బదులు శాశ్వత వస్తువునే కోరుకుంటాడు. ఆయ నెంబర్ ఎయిటీన్. ఈ విషయాలు మునుపటి గ్రంథాలలోనూ ఉన్నాయి. ఆయ నెంబర్ నైన్టీన్. అంటే ఇబ్రహీము, మూసాల గ్రంథాలలో. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.